హాయ్ అండి, అందరికీ నమస్కారం. రైతులందరికీ పీఎం మోదీ కొత్త సంవత్సరం కానుకలైతే అందించడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన లబ్ధిదారులకు ఇప్పటివరకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. ఇప్పుడు ఈ ఆరు వేల రూపాయలను పదివేల రూపాయలకు పెంచుతున్నట్లయితే పీఎం నరేంద్ర మోదీ గారు అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా రైతులకు, పేదలకు ప్రధాని నరేంద్ర మోదీ నూతన సంవత్సర కానుకలు ప్రకటించారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద అన్నదాతలకు అందిస్తున్న పెట్టుబడి సాయాన్ని పెంచుతున్నట్లు తెలియజేశారు. అలాగే దేశంలో పేదల కోసం రెండు కోట్ల ఇళ్ల నిర్మాణం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి మోదీ సర్కారు ప్రతి సంవత్సరం రైతులకు ఆరు వేలు పెట్టుబడి సాయం అందిస్తుంది. రెండు వేల చొప్పున మూడు విడతల్లో అన్నదాతల ఖాతాలో ఈ సొమ్మును జమ చేశారు. ఈ మొత్తాన్ని ఇప్పుడు పదివేలకు పెంచుతున్నట్లు నరేంద్ర మోదీ గారు ఎక్స్లో తెలియజేశారు. రైతులకు రైతులను ఆర్థికంగా ఆదుకునేందుకు వారి ఖాతాల్లో నేరుగా పదివేల రూపాయలు జమ చేయనున్నట్లు ప్రకటించారు. కిసాన్ సమ్మాన్ నిధిని పెంచేందుకు కేంద్రం కసరత్తు చేస్తుందని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవే త్వరలో ప్రవేశపెట్టే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ప్రకటన చేసే అవకాశాలు ఉన్నాయని అధికార వర్గాలు ఇప్పటివరకే తెలియజేశాయి. అయితే దానికి ముందే ఆ మొత్తాన్ని పదివేలకు పెంచుతున్నట్లు మంగళవారం ప్రధాని స్వయంగా వెల్లడించడం అయితే జరిగింది. రైతులను ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఆరేళ్లుగా అమలు చేస్తున్న ఈ పథకానికి దేశవ్యాప్తంగా విశేష ఆదరణ లభిస్తుందని లభించిందని ప్రధాని నరేంద్ర మోదీ తెలియజేశారు. రైతులకు పెంటు పెట్టుబడి పంట సాయం కింద బాగా ఉపయోగపడుతుందని ఇప్పటి వరకు మొత్తం పద్దెనిమిది విడతలుగా ఈ పీఎం కిసాన్ సంబంధించిన అమౌంట్ రైతులకు జమ చేశామని చెప్పారు. సో ఇప్పుడు అది పదివేలకైతే పెంచడం జరిగిందన్నమాట. ఇప్పుడు వచ్చే విడత నుంచి ఈ పదివేల రూపాయలు రైతుల ఖాతాలో అయితే జమ చేయనున్నారు.